నీ టవ్వ టంగు మరిపించి గుత్తి కోసి గుత్తికి పార్సెల్ చేస్తా నా కొడక ఏమా నీ దగ్గర అప్పు తీసుకున్నాడు ఊ రోజులు పారిపోయినాడు ఏదో జామీన్ ఉండిన పాపానికి వడ్డీ ఏ కూగట్టినాను కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడమ్మా మర్యాద కావాలా సార్ మీకు మర్యాద ఇంత తీసుకో ఇదేరా ఈశ్వరిచ్చే మర్యాద ఎరా జింగిడి నా అన్నలు ఊళ్ళో లేరు పిల్ల గుంకే కదా అని మోసం చేస్తాడా నేను మూతి మీద మీసం లేని మగరాయుడు లాంటి ఆడపిల్లని రా ఎక్కువ మాట్లాడుతున్నా ఎవరే ఇది పాక బిడ్డ వైజాగ్ నుంచి వచ్చినది చుట్టంగా వస్తే ఆకేసుకొని నాక్కొని తింటే మా బారగా ఉంటే మూసుకొని చూస్తే మా అని ఉండాలా లేదా చిరిగి చాట్ అయిపోతుంది ఇంకో అరగంటలో మొత్తం లెక్క వచ్చి చేరాలే అమ్మా అరగంటలోగా మూడు లక్షలు యాడ్ నుంచి తెచ్చిచ్చేది ఒక్క వారం టైమి తల్లి నా తల పెట్టినే పెట్టేనే తెచ్చిస్తాను ఈ మాసిన ਨੀ <Sess> ਟਵ